హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, జుట్టు ఊడిపోతుందని దిగులు పడేవాళ్ళు ఇలా కరివేపాకు చట్నీని ట్రై చేసి రోజు ఒక్క ముద్దలో కన్నా వేసుకొని తినండి. మీకు జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది, కంటి సమస్యలు కూడా దూరం అవుతాయి. ఇక లేట్ చేయకుండా ఈ చట్నీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ పచ్చిపప్పు వేసుకొని వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. దోరగా కాస్త క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక 12 దాకా ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇంకా పొట్టు తీసిన వెల్లుల్లి రేకులు వేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని. ఇలా ఇవి కాస్త వేడయ్యి ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లోకి తీసుకొని. మరలా ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసుకున్న కరివేపాకు అండి. నేనైతే ఎండపెట్టలేదు, ఆరపెట్టలేదు. శుభ్రంగా కడిగేసి తడి ఆరిన తర్వాత ఇలా ఒక గుప్పెడు కరివేపాకును తీసుకొని దీన్ని కూడా కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక ఈలోపు మనకి ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, మసాలా దినుసులు అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నాను. ఇంకా రాళ్ల ఉప్పు వేస్తున్నాను రుచికి తగ్గట్టు సరిపడా. వీటన్నింటిని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా కరివేపాకు, ఇది కొంచెం పచ్చిగానే ఉంటుందండి, క్రిస్పీగా ఉండదు మనకి. పచ్చడి కాబట్టి ఇలా క్రిస్పీగా కాకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని వీటన్నింటినీ ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. కరివేపాకు కాస్త పచ్చిగానే ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం అక్కడక్కడ ఆకు తెలుస్తుంది. మీరు పౌడర్ లాగా చేసుకోవాలి కరివేపాకు పొడి అనుకుంటే ఆకుని ఇంకొంచెం వేయించుకొని పౌడర్ లాగా చేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. లేదా ఇలా చట్నీ లాగా అనుకుంటే ఇలా కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకొని ఇందులో కొన్ని వేడి నీళ్ళు వేసుకొని ఫైన్గా చట్నీ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ చట్నీని ఇక పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను, ఒక పావు కప్పు దాకా. తర్వాత పోపు దినుసులు వేసుకొని ఈ పోపు దినుసులన్నీ చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు కూడా వేస్తున్నాను. అండ్ ఒక పావు స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం.
ఇలా ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఫైనల్గా కాస్త కరివేపాకు వేసుకుని చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా పోపులో వేసుకొని ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న చట్నీ ఉంది కదా, ఆ చట్నీని కూడా ఇందులో వేసుకుందాము. ఇవి వేగుతున్నప్పుడే ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకు చట్నీని వేసుకోవాలి. ఈ చట్నీ మొత్తం పోపులో వేసుకొని బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీరు కరివేపాకు చట్నీ కంటే కారమే ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కరివేపాకుని కాస్త క్రిస్పీగా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోండి ఫైన్ పౌడర్ లాగా. అప్పుడు మనకి కరివేపాకు కారం రెడీ అయిపోతుంది. ఆ కారాన్ని డబ్బాలో స్టోర్ చేసుకొని ఏ టిఫిన్లో అయినా వేసుకొని తినచ్చు. లేదు చట్నీ కావాలనుకుంటే ఇలా కరివేపాకు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే గ్రైండ్ చేసుకొని కొంచెం వేడి నీళ్ళు వేసుకొని ఫైన్గా పచ్చడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకున్నారంటే కరివేపాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ కరివేపాకు చట్నీ మీకు నెల రోజులైనా సరే పాడైపోదు. వేడి నీళ్ళు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కంటి సమస్యలతో బాధపడేవాళ్ళు, జుట్టు ఊడిపోతుంది అని దిగులు పడేవాళ్ళు కరివేపాకుని ఇలా ఏదో ఒక రకంగా రోజు కొంచెమన్నా తీసుకున్నారంటే కంటి చూపు మెరుగుపడుతుంది, జుట్టు కూడా ఊడిపోవటం తగ్గిపోతుంది, చాలా బాగా ఒత్తుగా పెరుగుతుంది. ఈ చట్నీని మీరు కూడా ట్రై చేయండి. ఈ చట్నీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye.